అనకాపల్లి జిల్లా రావికమతం మండలం చిన్నపాసిలి నుండి ఎర్రబందం, కే గద్దెపాలెం, కే కొట్నాబెల్లి, పి కొట్నాబెల్లి, రామన్న దొరపాలెం, డోలవానిపాలెం, టి అర్ధపురం గ్రామాలకు 8,000 మంది జనాభాకు ఉపయోగపడ్డ రోడ్ల నిమిత్త హై కంఫర్ట్ రోడ్డు నిధులు నిమిత్తం పిఆర్ ప్రాజెక్టు వారికి 14 కిలోమీటర్ల 6 కోట్ల 98 లక్షల రూపాయలతో బీటీ రోడ్లకు విధులు మంజూరు చేశారు. 2024 జనవరి నెలలో పనులు మొదలుపెట్టారు. 6 కిలోమీటర్ల వరకు జీఎస్బీ గ్రావెల్ పిక్క వేసి రోలింగ్ చేశారు. ఇక మరో 2 కిలోమీటర్ల పి కోట్నాబెల్లి నుండి రామన్నదొరపాలెం వరకు రోడ్ని తవ్వేసి వదిలేశారు. గ్రానైట్ లారీలు తిరగడంతో పెద్ద గుగ్గోలు ఏర్పడ్డాయి. గ్రానైట్ లారీలు తిరగడంతో పెద్ద గొయ్యలు ఏర్పడ్డాయి. ఇంజనీరింగ్ అధికారులను ఎందుకు పనులు నిలుపుదల చేశారని ఇంజనీరింగ్ అధికారులు అడిగితే చేసిన రోడ్డు పనులు బిల్లు అవ్వలేదని అందువలన నిలుపుదల చేశామని చెప్పారు.
కనీస సౌకర్యాలు కల్పించాలి. కనీసం 108 వచ్చినట్టుగా చెయ్యాలి. 108 వచ్చినట్టుగా చేయాలి. పవన్ కళ్యాణ్ బాబు రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి. చేసిన బిల్లులకి వెంటనే బిల్లులు చెల్లించాలి. రోడ్డు పనులు చేసిన దానికి వెంటనే బిల్లులు చెల్లించి రోడ్డు పనులు మొదలు పెట్టాలి. జిల్లా కలెక్టర్ గారు పాతకొట్నాపల్లి గ్రామాల్లో ఒక రాత్రి బస్సు ఏర్పాటు చేయాలి. జిల్లా కలెక్టర్ గారు పాతకొట్నాపల్లి గ్రామంలో ఒక రోజు రాత్రి బస్సు ఏర్పాటు చేయాలి. మా డోలి కష్టాలు తీర్చాలంటే జిల్లా కలెక్టర్ గారు పాతకొట్నాపల్లి రావాలి. ఆఫ్ చేసేయండి.
రోడ్డు ఏర్పాటు చేయాలి. పాతకొట్నపల్లి అర్ధపురం వరకు 6 కిలోమీటర్ల రోడ్డు
పాతకొట్నపల్లి మూలగం అప్పలరాజు. మాకు ఇక్కడ నుంచి మా ఊరు నుంచి మోదగమ్మ గుడికి 3 కిలోమీటర్ల దూరం వెళ్ళవలసి వస్తుంది. మాకు ఈ డూలు కట్టుకొని మాకు ఇదే పరిస్థితి. మాకు వేసిన రోడ్లన్నీ తవ్వేసి ఇలా రోడ్లు పాడు చేసేసారు. మాకు ఈ రోడ్డుని వెంటనే అమలు చేయమని మేము కలెక్టర్ మేడం గారిని, పవన్ కళ్యాణ్ గారిని మేము అందరినీ ఆదర్శించి కోరుకుంటున్నాం.
మొదలు పెట్టాలి. రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి. రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి. అజ్జాపురం నుంచి పాతకొట్నాపల్లి వరకు డోలి యాత్ర జయప్రదం చేయాలి. రోడ్డు పనులు చేసిన వాడు బిల్లులు చెల్లించి వెంటనే రోడ్డు పనులు మొదలు పెట్టాలి. రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి. రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి. అజ్జాపురం నుంచి పాతకొట్నాపల్లి వరకు రోడ్డు వెంటనే నిర్మాణం చేపట్టాలి. అజ్జాపురం నుంచి పాతకొట్నాపల్లి వరకు రోడ్డు పనులు వెంటనే చేపట్టాలి. అజ్జాపురం నుంచి రోడ్డు పనులు వెంటనే చేపట్టాలి.
నేను సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడిని. ఈరోజు 2013, 2023, 24లో ఇన్ఫ్యాక్ట్ నిధుల నుండి నాబార్డు నుండి ఒక 6,80,00,000 రూపాయల నిధులు మంజూరు చేశారు. శంకుస్థాపన చేశారు, పని అయిపోయింది. కలవట్లు కట్టారు ఎప్పుడో కొత్త కొట్నాబెల్లి వరకు. ఆ వేసినటువంటి గ్రావెలు మెటలు అన్నీ కూడా కొట్టుకుపోయి మొత్తం గాలి మొత్తం నీళ్లు గొయ్యిలుగా మారిపోయి ఈ గ్రామానికి 108 కానీ 104 కానీ ఇప్పుడు కూడా రాని పరిస్థితి ఉంది. డిజిటల్ ఇండియాలో మనం ఉన్నాం. ఈరోజు డోలు మాత్రమే ఈ రోడ్లకి దిక్కు. అజ్జాపురానికి బిఎన్ రోడ్డుకి ఇక్కడికి సుమారుగా 12 కిలోమీటర్లు. కానీ రోడ్డుకి నిధులు మంజూరైనాయి, రోడ్డు పనులు చేశారు. కాంట్రాక్టర్ ఏం చెప్తాడంటే మాకు డబ్బులు బిల్లులు రాలేదు కాబట్టి మేము ఆపామని చెప్తారు. కానీ కనీసం 108 రాలేదు, 108 రావట్లేదు. కాబట్టి ఈరోజు ఏం చేసామంటే పాత కొట్నాబెల్లి నుండి మన మాధవం గుడి వరకు అర్ధనగ్నంతో డోలీని యాత్రను నిర్వహించాం. ఎందుకంటే జిల్లా కలెక్టర్ గారు ఈ గ్రామానికి ఒకరోజు బస్సు ఏర్పాటు చేయండి, బియ్యం తీసుకోవాలంటే సుమారు కిలోమీటర్లు వెళ్ళి తంబేయాలి. అలాగే ఉపాధి హామీ పథకం సంబంధించింది వచ్చినప్పటికి ఆ సిగ్నల్ లేకపోవడం వల్ల కొండలు ఎక్కి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇదే కాదు, 108 రాదు, 104 రాదు. జ్వరం వచ్చినా జబ్బు వచ్చినా ఎక్కడికో తీసుకెళ్ళి హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి ఈ డోలి మూతల ద్వారా. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి. లేకపోతే మాత్రం భారీ ఎత్తున బిఎన్ రోడ్డు వద్ద మేము ఆందోళన నిర్వహిస్తామని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. రెండోది, ఈ గ్రామానికి నేటికి కూడా దోమతరలు ఇవ్వలేదు. అందరికీ దోమతరలు ఇచ్చారు. అజ్జాపురం పంచాయతీలో ఈ పాత కొట్నాబెల్లి, డోలవనపురం గ్రామాలకి ఇప్పుడు కూడా దోమతరలు వెంటనే ఇవ్వాలని డోలి యాత్రని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. కాబట్టి ఖచ్చితంగా లేకపోతే మాత్రం డోలీలతో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి మేము భావిస్తున్నాం. వెంటనే బిల్లులు విడుదల చేసి పవన్ కళ్యాణ్ బాబు వెంటనే రోడ్డు నిర్మాణం చేయాలా, జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకుని రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలని చెప్పి మేము ఈ యాత్ర నిర్వహించడం జరుగుతుంది.